హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఈ రోజైతే ఒక చిన్న వీడియో అయితే వస్తుంది. ఇది అందరికీ తెలిసింది, టమాటా కొత్తిమీర పచ్చడి అంటే ఎవరు తెలియని వాళ్ళు ఉండరు. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ముందుగా అయితే దీనికి నేను కొన్ని టమాటాలు అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నా కేజీ తీసుకున్నా తీసుకోవచ్చు. దీనికైతే నేను ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి జీలకర్ర వేసి వేయించుకోవాలి. టమాటా అయితే ఇలా ముందుగా కట్ చేసుకున్నాం కదండి, చిన్న చిన్న పీసులాగా. దీనికైతే నేను ఎండుమిర్చి చేస్తున్నాను. కొంతమంది పచ్చిమిర్చితో కూడా చేసుకుంటారు. ఇంకా మనకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇవి మగ్గేలోపు కొత్తిమీరని తీసుకున్నాను నేను. కొత్తిమీరని కూడా కొంచెం సన్నగా కట్ చేసేసుకుని, కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇంక ఇలా కొత్తిమీరని కట్ చేసిన తర్వాత కడిగేసి వాటర్ లేకుండా పక్కన పెట్టుకోండి. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి లైట్గా. ఈ చింతపండు కూడా వేసిన తర్వాత మరి కాసేపు అయితే కలపాలి. ఇది మనకి రైస్లోనే కాకుండా మన చట్నీలకు కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇంక ఈ టమాటాలు మగ్గిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఈ కొత్తిమీర కూడా వేసేసి మరి కాసేపు మగ్గనివ్వాలి. మీకు ఇందులోనే పుదీనా కూడా ఉంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు. మూడు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, టమాటా, కొత్తిమీర, అలాగే పుదీనా. ఇంకా నేను కొత్తిమీర టమాటాతో చేశాను. ఇందులో మీకు పచ్చడికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మరి కాసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవడమే. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుందండి. ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటే మనకు కొంచెం బరకగా వస్తుంది. మరీ ఎక్కువగా కాకుండా, నాకు కొంచెం మరీ ఎక్కువగా బరకగా వచ్చిందని చెప్పి మరలా మిక్సీ పట్టుకున్నాను. చూసారుగా, ఇంకా kothimiratamatapachadi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.